మహాభారతం అనే మహాకావ్యంలో అనేక గాథలు మనకు వినిపిస్తాయి. కాని ఒక అద్భుతమైన కథ మాత్రం చాలా అరుదుగా చెప్పబడుతుంది. అది ఘటోత్కచుని కుమారుడు, భీముడి మనవడు బార్బరిక్ కథ. ఈ బార్బరిక్ అద్భుతమైన యోధుడు. అతనికి భగవాన్ శివుడు స్వయంగా ఇచ్చిన మూడు మాంత్రిక బాణాలు ఉండేవి. వాటినే తీన్ బాన్ అంటారు. అందుకే అతన్ని Teer Bandhari అని కూడా పిలిచేవారు. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే సమయం వచ్చింది. అప్పుడు బార్బరిక్ తన తల్లికి వాగ్దానం చేశాడు. నాకు యుద్ధం చేయాలని అనిపిస్తే మాత్రమే పాల్గొంటాను. కాని ఓడిపోతున్నవారికి సహాయం చేస్తాను. లేకపోతే యుద్ధాన్ని పక్కనుంచి చూస్తాను. యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు ప్రతి యోధుడిని అడిగాడు, మీరు ఒక్కరే యుద్ధం చేయాల్సి వస్తే ఈ యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగిస్తారు? అర్జునుడు అన్నాడు, 28 రోజులు పడతాయి. కాని బార్బరిక్ చిరునవ్వుతో చెప్పాడు, నేను అయితే ఒక నిమిషంలో యుద్ధం ముగించగలను. ఈ మాట విని కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. ఆ తరువాత ఆయన ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకుని బార్బరిక్ను కలుసుకున్నాడు. కృష్ణుడు అతని బాణాలను పరీక్షించమన్నాడు. మొదటి బాణం నాశనం చేయాలనుకున్న వస్తువులను గుర్తిస్తుంది. రెండవ బాణం రక్షించాలనుకున్న వాటిని గుర్తిస్తుంది. మూడవ బాణం మొదటి బాణం గుర్తించిన వాటినన్నిటినీ నాశనం చేస్తుంది. కృష్ణుడు పరీక్షకోసం అన్నాడు, ఆ చెట్టుపై ఉన్న ఆకులను అన్నింటినీ కూల్చు. బార్బరిక్ బాణం విడిచాడు. ఆ బాణం చెట్టుమీదున్న ప్రతి ఆకును తాకింది. కాని ఆశ్చర్యం ఏమిటంటే కృష్ణుడు తన పాదం కింద దాచుకున్న ఒక ఆకుని కూడా బాణం తాకింది. అదే కారణంగా తరువాత కాలంలో కృష్ణుడి పాదం బలహీనమైన స్థానంగా మారిందని ఒక పురాణం చెబుతుంది. ఇది చూసి కృష్ణుడు అర్థం చేసుకున్నాడు, బార్బరిక్ బాణాలకు దాచిపెట్టే శక్తి తన దగ్గర కూడా లేదు. ఇలాంటి యోధుడు యుద్ధంలో పాల్గొంటే పాండవులు కూడా సురక్షితం కానేకాదు. కృష్ణుడు అప్పుడు చెప్పాడు, నువ్వు ఓడిపోతున్నవారికి సహాయం చేస్తే ఆ పక్షం గెలుస్తుంది. తరువాత మళ్లీ ఓడిపోతున్నవారికి వెళ్తావు. చివరికి యుద్ధంలో నువ్వొక్కరే మిగిలిపోతావు. తర్వాత కృష్ణుడు ఒక వంచనతో అన్నాడు, నీవు ఉదారుడు కదా, నాకు ఒక దానం ఇవ్వు, నీ తల. బార్బరిక్ ఆశ్చర్యపోయాడు. నువ్వెవరు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు తన దివ్యరూపం చూపించాడు. దానిని చూసి బార్బరిక్ సంతోషంగా చెప్పాడు, నేను తల ఇస్తాను, కాని ఒక షరతు ఉంది. యుద్ధం ఎలా జరుగుతుందో చూడాలి. కృష్ణుడు అంగీకరించాడు. ఆయన తన చేతులతో బార్బరిక్ తలను కోసి యుద్ధభూమి పక్కన ఉన్న కొండపై ఉంచాడు. యుద్ధం ముగిసిన తరువాత పాండవులు ఎవరు ఉత్తమ యోధుడు అని వాదించుకున్నారు. కృష్ణుడు అన్నాడు, బార్బరిక్ను అడుగుదాం. అప్పుడు బార్బరిక్ తల ఇలా చెప్పింది, యుద్ధరంగంలో నేను రెండు మాత్రమే చూశాను.
ఒకటి, దివ్యచక్రం యుద్ధరంగమంతా తిరుగుతూ అధర్మం వైపు ఉన్నవారిని నాశనం చేయడం. మరొకటి, మహాకాళీదేవి తన నాలుక విప్పి పాపులను రక్తార్పణగా స్వీకరించడం. అది విని పాండవులు గ్రహించారు, ఈ యుద్ధం భగవాన్ నారాయణుడు మరియు దేవి మహామాయ నిర్వహించిన దివ్యశుద్ధి. తాము కేవలం ఆ దైవ యోజనలో బొమ్మల మాత్రమేనని. ఇది కేవలం కథ కాదు, మహాభారతం యొక్క దేవరహస్యం. ఇందులో మనకు తెలుస్తుంది కృష్ణుడు ఎలా తన యోజనతో ప్రపంచాన్ని రక్షించాడో, మరియు బార్బరిక్ వంటి ఒక మానవుడు ఎంత శక్తివంతుడో. ఇలాంటి గోప్యమైన కథలే మహాభారతాన్ని అపరమైన అద్భుతం చేస్తాయి. దురదృష్టవశాత్తు ఇవి పుస్తకాలలో కాని టీవీ షోలలో కాని పెద్దగా చెప్పబడవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అద్భుతమైన పురాణ కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.